శుక్లాం భరద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణం 24వ అధ్యాయం. అంబరీషుని ద్వాదశి వ్రతం. అత్రి మహర్షి తిరిగి అగస్త్యునితో ఇలా చెబుతున్నారు. ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావం విన్నావు కదా. ఇది ఎంత విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంతవరకు వివరిస్తాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగెను. గంగా గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువల్ల, సూర్యచంద్రుల గ్రహణాల సమయంలో స్నానాదులు చేయడం వల్ల ఎంత ఫలం కలుగుతుందో, శ్రీమన్నారాయణుడి నిజతత్వం తెలిపే కార్తీక వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి అదే ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్యాల ఫలం ఇతర దినాల్లో చేసిన ఫలానికంటే 1000 రెట్లు అధికంగా ఉంటుంది. ఆ ద్వాదశి వ్రతం ఎలా చేయాలో చెబుతాను విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు ఏకాదశి కావడంతో శుష్కోపవాసం ఉండాలి. ద్వాదశి గడియలు వచ్చాక భోజనం చేయాలి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, దాన్ని వివరిస్తాను, సావధానంగా ఆలకించు అని ఇలా చెప్పసాగెను. పూర్వం అంబరీషుడనే రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు క్రమం తప్పకుండా వ్రతం చేసేవాడు. ఒక ద్వాదశి రోజున ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి. అందుకు అతడు ఆ రోజు తెల్లవారుజామునే లేచి వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చెయ్యాలని నిర్ణయించాడు. అదే సమయంలో అక్కడకు కోప స్వభావుడు ముక్కోపి అయిన దుర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆయన్ను గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణం చేస్తున్నాను, స్నానమాచరించి త్వరగా రమ్మని ప్రార్థించాడు. స్నానానికి వెళ్ళిన దుర్వాసుడు ఎంత సమయమైనా రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. దాంతో అంబరీషుడు ఇంటికి వచ్చిన దుర్వాసుని భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంకా రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చాను. వారికి భోజనం పెట్టకపోవడం మహాపాతకం. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం తప్పదు. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా నన్ను శపిస్తాడు. నాకేమి చేయాలో అర్థం కావడం లేదు. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. ద్వాదశి దాటాక భోజనం చేస్తే హరిభక్తిని వదిలినవాడినవుతాను. ఏకాదశి నాడున్న ఉపవాసం నిష్ఫలమగుతుంది అని ఆలోచిస్తుండగా సర్వజ్ఞులైన కొందరు శాపం గురించి భయం లేదు అని తెలుపగా అంబరీషుడు ద్వాదశి వ్రతం పాటిస్తున్నానని, దుర్వాసుడు వచ్చే వరకు ద్వాదశి గడియలు ఆగవని వివరించాడు. వ్రతభంగమా, దుర్వాసుడు రాకముందే భోజనమా అని ప్రశ్నించాడు. దానికి ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలను పరిశోధించి విమర్శ ప్రతివిమర్శ చేసుకొని దీర్ఘంగా ఆలోచించి ఇలా చెప్పారు. మహారాజా, సమస్త ప్రాణికోటి గర్భాలయాల్లో జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టిస్తాడు. ప్రాణులు భుజించే చతుర్విధాన్నాలు దేహేంద్రియాలకు శక్తిగా మారుతుంది.
ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగిన క్షుద్బాధ కలుగుతుంది. ఆ తాపం చల్లార్చడానికి అన్నం, నీరు అవసరం. శరీరానికి శక్తి కలిగించేవాడే అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడైన దేవపూజ్యుడైన వాడు ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథికి భోజనం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. దానివల్ల మహాపాపం కలుగుతుంది. అందువల్ల ఆయుక్షీణమవుతుంది. దుర్వాసుడంతటి వాడు అవమానమొనరించిన పాపం సంప్రాప్తి కలుగుతుంది అని వివరించాడు. స్కాంద పురాణాంతర్గంలో వశిష్ఠుడు చెప్పిన కార్తీక మహత్యంలోని 24వ అధ్యాయము సమాప్తం.